దర్శక ధీరుడు రాజమౌళి పేరు వినిపించగానే దేశవ్యాప్తంగా మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా సినిమా అభిమానుల్లో ప్రత్యేక ఆసక్తి ఏర్పడుతుంది. అలాంటి రాజమౌళి నుంచి రాబోతున్న తాజా చిత్రం ప్రస్తుతం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న ఈ భారీ ప్రాజెక్ట్ ను ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచర్ మూవీగా రూపొందిస్తున్నారు. ఈ సినిమాలో Priyanka Chopra హీరోయిన్ గా నటిస్తుండగా మలయాళ నటుడు Prithviraj Sukumaran కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ సినిమాకు సంబంధించిన అధికారిక అప్డేట్ కోసం అభిమానులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే గత ఏడాది రామోజీ ఫిలిం సిటీలో గ్లోబల్ ట్రాటర్ పేరుతో భారీ ఈవెంట్ ను నిర్వహించిన చిత్ర బృందం టైటిల్ రివీల్ తో పాటు హీరో క్యారెక్టరైజేషన్ పై కీలక విషయాలను వెల్లడించింది. ఈ సినిమాలో మహేష్ బాబు రాముడిగా రుద్ర పాత్రతో పాటు మరో మూడు విభిన్న పాత్రలో కనిపించనున్నారనే సమాచారం అప్పట్లో అభిమానుల్లో భారీ అంచనాలను పెంచింది. ఇక తాజాగా ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఏడు సమ్మర్లో విడుదల చేయనున్నట్లు మేకర్స్ మరోసారి స్పష్టం చేశారు. ఈ ప్రకటన అభిమానులను ఆనందింపరిచినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం భిన్నమైన చర్చలు మొదలయ్యాయి. రాజమౌళి సినిమాలు సాధారణంగా ప్రకటించిన తేదీల కంటే ఆలస్యంగా విడుదల అవుతుంటాయన్న అభిప్రాయం నెటిజన్లో ఉండడంతో ఈ రిలీజ్ డేట్ పై సందేహాలు వ్యక్తమయ్యాయి. అయితే ఈసారి ఎలాంటి మార్పు లేదని, రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ స్పెషల్ గా సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని చిత్ర బృందం స్పష్టత ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే నెటిజన్లు దీనిని జక్కన్న మాస్టర్ ప్లాన్ అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. తన సినిమా విడుదల తేదీని ముందుగానే ప్రకటించి అదే సమయంలో విడుదలకు ప్లాన్ చేస్తున్న ఇతర భారీ సినిమాలకు ముందస్తు హెచ్చరిక ఇచ్చినట్టుగా ఉందని కామెంట్లు చేస్తున్నారు. ఎందుకంటే రాజమౌళి సినిమా విడుదలైతే బాక్సాఫీస్ పై భారీ ప్రభావం ఉంటుందన్న నమ్మకం ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉంది. ఈసారి పాన్ ఇండియా స్థాయిని దాటి పాన్ వరల్డ్ రేంజ్ లో సినిమా తెరకెక్కుతుండడంతో అంచనాలు మరింత పెరిగాయి. ఇదే సమయంలో రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ ను టార్గెట్ చేసుకొని మరికొన్ని భారీ సినిమాలు కూడా సిద్ధమవుతున్నాయి. కేజీఎఫ్, సలార్ చిత్రాలతో సంచలనం సృష్టించిన ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ తో చేస్తున్న డ్రాగన్ సినిమా అదే సమ్మర్లో విడుదలకు ప్లాన్ అవుతోంది. అలాగే సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమా వచ్చే ఏడాది మార్చ్ ఐదున విడుదల కానున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు అట్లే దర్శకత్వంలో అల్లు అర్జున్ నటిస్తున్న సినిమా కూడా సమ్మర్ రిలీజ్ నే లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం. ఇలా ఒకే సీజన్ లో పలువురు స్టార్ హీరోలు, బడా దర్శకుల సినిమాలు విడుదలకు సిద్ధమవుతుండటంతో రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ బాక్సాఫీస్ పోరు ఎలా ఉండబోతోందా అన్న ఆసక్తి ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లోనే కాదు, ప్రేక్షకుల్లోనూ పెరుగుతోంది. చివరికి ఏ సినిమా ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాల్సిందే.